మొదటి భర్త చేదు వార్తతో మళ్ళీ sreeja Kalyandev ఒకటయ్యాము అంటూ శుభవార్తతో పెద్ద కూతురు నివేదితతో మనందరి ముందుకి వచ్చేసిన మెగా కుటుంబం. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే sreeja konidela Kalyan దేవ్తో డివోర్స్ పాట పట్టుతున్నట్లు ఎన్నో వార్తల్లో నిలిచింది. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందని ఈ జంట క్లారిటీ ఇచ్చిందే లేదు. Kalyandev మాత్రం తమ పిల్లలతో భార్యతో కలిసి ఉన్న ఎటువంటి ఫోటోను కూడా సోషల్ మీడియాలో రిమూవ్ చేసిందే లేదు. అయితే మళ్ళీ Kalyandev శ్రీజలు కలుస్తారన్న ఒకే ఒక్క ఆశ అభిమానుల్లో ఉన్నట్లే ఇప్పుడు అదే వార్తని నిజం చేస్తూ వచ్చేశారు. ఇప్పటికే sreeja konidela మొదటి భర్త శిరీష్ ఇక లేకుండా పోయారు అనారోగ్యానికి పాలయ్యి. ఇక sreeja konidela ఇద్దరు భర్తలకి దూరమై పిల్లలతో మాత్రమే ఉంటుంది అనుకునే లోపల అసలు ఏం జరిగిందో ఏమో కానీ ఇప్పుడు హఠాత్తుగా Kalyandev అయితే పెద్ద కూతురు నివేదితతో కలిసి ఉన్న కొన్ని అడరబుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ జంట మళ్ళీ ఒకటవుతారు అని ఏమాత్రం ఊహించిన వారందరికీ ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే మళ్ళీ కళ్యాణ్ శ్రీజలు కలిసే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో నెటిజన్స్ అయితే బెస్ట్ కామెంట్స్ అందిస్తున్నారు.